దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని యొక్క ప్రశస్తమైన నామములో మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. బాగున్నారా ప్రియదేవుని బిడ్డలారా? మనము ప్రార్థన చేయాలని, బైబిల్ చదవాలని ఒక ఆలోచన, ఉద్దేశం కలిగి ఉంటాం. కానీ కొన్ని రోజులు బాగానే సాగినాక ఇబ్బందులు, ఇరుకులు, సమస్యలు పెరుగుతూ ఉంటాయి. దాన్ని బట్టి మనం బైబిల్ చదవలేం, ప్రార్థన చేయలేం. కనుక మనం ఇక అలాగే వెనకబడతా ఉంటాం. అపవాది టార్గెట్ ఏంటంటే వాడు అలాగే వెనక్కి తీసుకెళ్తాడు, వాడి టార్గెట్. పిల్లలు చూడండి, బైబిల్ చదివేవా అని అంటే ఎప్పటికప్పుడు పట్టించుకున్నప్పుడు చదువుతారు. ఎప్పుడైతే మనం కొద్దిగా వదిలేస్తాం చదవరు. కనుక జాగ్రత్తగా ఉండాలి. మనం ఎక్కడ కూడా దేవునికి చోటు ఇవ్వాలి కానీ సాతానికి చోటు ఇవ్వకూడదు. అందుకనే కీర్తనకారుడు 91వ అధ్యాయంలో చూడు 4వ వచనం, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయము కలుగును, ఆయన సత్యము కేడమును డాలునై ఉన్నది. చూడండి, చక్కని లేఖనం ఇది. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును. ఎలా కప్పుతాడంట? తన రెక్కలతో నిన్ను కప్పుతాడు, నిన్ను వదిలిపెట్టడు. చూడండి, కోడి వర్షం వస్తున్నప్పుడు వాటి పిల్లల కొరకు రెక్కలు చాపించింది. అవి పరిగెత్తుకుంటూ వచ్చి వాటి కింద రెక్కల కింద దాగుతాయి. అప్పుడు ఆ వర్షపు నీళ్లు దాని మీద పిల్లల మీద పడకుండా అలా కప్పింది. నిజమే, దేవుడు కూడా తన రెక్కలు చాపినప్పుడు నీవు నేను కూడా పరిగెత్తినప్పుడు ఆయన రెక్కలతో కప్పుతాడు. ఆయన ఎంతసేపు రెక్కలు చాపించినా నువ్వు రాలేకపోతున్నావేంటి? నువ్వు రా, ఆయన నీ కొరకే రెక్కలు చాపించాడు. నువ్వు రావటమే ఆయన కప్పేస్తాడు. శత్రువు నీ మీదకి రాకుండా, గ్రద్ద నీ మీదకి రాకుండా, అమ్మ అర్థమవుతుందా, సాతాను కూడా రాకుండా రెక్కలతో కప్పుతాడు. సమస్య రాకుండా రెక్కలతో కప్పుతాడు. అలాగ వచ్చి అలాగ వెళ్ళిపోతుంది సమస్య. కారణం ఏంటంటే దేవుని రెక్కలు నిన్ను కప్పని. అర్థమవుతుందా? అలాగే ఏమంటున్నాడు? ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగును. ఎక్కడంటే రెక్కలు ఉన్నాయి, దాని క్రింద ఆశ్రయం కలిగి ఉంటాం. కనుక ఆయన రెక్కల కిందకి రా. అటు వెళ్తే ఇటు వెళ్తే, రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్తానో, వాళ్ళు పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్తానో, ధనవంతుల దగ్గరికి వెళ్తానో ఆశ్రయం అనుకోకు, తప్పు. వారు ఒక పూట ఇస్తారు, రెండు పూటలు ఇస్తారు. కానీ దేవుని ఆశ్రయము నిత్యము నీ కొరకు వేచి ఉంది. ఆయన రెక్కల కింద ప్రియుని బిడ్డలారా నీకు ఆశ్రయము కలుగును.
తల్లి లేనివా, తండ్రి లేని దానివా, భార్య లేని దానివా, భర్త లేనివాడువా, ఎలా ఉన్నావు? ఏ రకంగా ఉన్నా ఆయన రెక్కల కిందకు వస్తే నీకు ఆశ్రయము కలుగును. కనుక ఆయన రెక్కల కిందకు వచ్చినటువంటి వారు ప్రతి బిడ్డలారా రాహాబు, ఆయన రెక్కల కిందకు వచ్చినటువంటి వారిలో ఎస్తేరు, వీరందరూ క్షేమాభివృద్ధిలో ఉన్నారు. ఈ పూట అందుకనే అంటున్నాడు, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగును. ఆయన సత్యము, ఆయన ఎలాంటి వాడు అంటే సత్యమై ఉన్నాడు. అలాగే కేడమును డాలునై ఉన్నది. డాలు తెలుసు కదా, యుద్ధానికి ముందు ఒక రౌండ్గా పట్టుకుని వెళ్తూ ఉంటారు. ఆ డాలు అంటే వాళ్ళ గాయాలకు కానీ దెబ్బలు తగ్గకుండా ఉంటుంది, అది డాలు. అందుకని ఆయన నీకు ఏమైనా డాలునై ఉన్నాడు, నీకు ఏ దెబ్బ తగలేడు, ఎంత తగిలినా డాలుకే తగిలింది. అంటే ఆయనే తగిలించుకుంటాడు కానీ నీకు తగలనివ్వడు. కనుక కళ్ళు మూసుకుందాం, ఎవరో లేరనుకోకు, ప్రార్థన చేయి, బైబిల్ చదువు. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీ పరిశుద్ధమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వందనాలు. ఈ ఉదయం కూడా అనుదిన ప్రార్థనలో వాక్యం అందించడానికి కృప చూపించారు. మంచి దివ్యమైన వర్తమానం చేత మమ్మల్ని బలపరిచారు. ఎవరో లేరనుకుని భయపడుతున్న మాకు నీవే మాకు ఆశ్రయం, నీ రెక్కల కింద మాకు ఆశ్రయం ఉందని తెలియచేశారు. వింటున్న బిడ్డల కుటుంబాలు దీవించి, పరీక్షలు సిద్ధపడుతున్న బిడ్డలు దీవించమని, పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న బిడ్డలు కూడా దీవించమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. Thank you all.